Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి పన్నీర్ గ్రీన్ పీస్ అండి. గ్రీన్ పీస్ curry అనమాట. దానికోసం అయితే టమాటో, ఆనియన్, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా నేను గ్రేవీలా చేస్తానండి. సో దానికోసం అయితే ఆనియన్, జీడిపప్పు, ఇంకా గసగసాలు కూడా నేను పేస్ట్కి యూజ్ చేస్తున్నాను. ఇంకా మీకు తెలిసిందే ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు, సో ఇవే అనమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే, స్టార్ట్ చేసేద్దామండి. కళాయి అయితే పెట్టేసుకున్నాము. చాలామంది పన్నీర్ అయితే ఫ్రై చేసి కర్రీ చేస్తారు. సో నాకు అలా ఇష్టం ఉండదు. డైరెక్ట్గా కూడా చాలా బాగుంటుంది. కర్రీలోని గ్రేవీ కొంచెం ఫ్రై అయ్యాక ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే నేను గ్రేవీ కోసం ఇవి ఆనియన్, ఇంకా జీడిపప్పు, టమాటో ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకొని అప్పుడు నేను పేస్ట్లా చేసి నేను గ్రేవీ అనేది ప్రిపేర్ చేస్తాను. సో చాలా బాగుంటుంది. మనం డైరెక్ట్గా పచ్చివి ఆనియన్, టమాటో ఇవన్నీ గ్రైండ్ చేసి ఆయిల్లో ఫ్రై చేస్తే చాలా టైం పట్టేస్తుందండి అది ఫ్రై అయ్యేసరికి. సో కలిపి కలిపి మన చేతులు అయితే నొప్పి వస్తాయి అన్నమాట. అందుకోసమని నేనైతే చక్కగా ఇలా చేసేస్తాను. ఫస్ట్ ఫ్రై చేసుకొని పేస్ట్లో చేసుకుంటే ఫ్రై అవ్వడానికి అంత టైం పట్టదు తర్వాత. సో అందుకని ఈజీ మెథడ్ అనమాట. ఫస్టే మనము ఇలా ఫ్రై చేసుకోవచ్చు. అందుకని చెప్పి నేనైతే ఇలా చేస్తున్నాను. ఫస్ట్ ఆనియన్ వేరేగా ఫ్రై చేసి తీసేస్తానండి. దేనికి దానికి ఫ్రై చేసి తీసేసుకుంటే సింపుల్గా అయిపోతుంది గ్రేవీ అనేది. సో ఆనియన్ హైలోనే మనం ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత పక్కకైతే తీసేసుకుందామండి. ఇంకొంచెం గోల్డ్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం పచ్చివాసన అంతా పోవాలండి ఇక్కడే ఆయిల్లోనే. తర్వాత మళ్ళీ ఇంకా ఫ్రై చేయడానికి ఇంకేం ఉండదు. సో ఇప్పుడే మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేసి తీసేసుకుంటే బాగుంటుంది. సో నేను జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇదంతా నేను పేస్ట్ చేస్తానండి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది గ్రేవీ అనేది. నేను చపాతీలోకి అయితే చేస్తున్నాను. సో మనకి చాలా సెట్ అవుతుంది, క్రీమీగా ఉంటుంది, బాగుంటుంది కూడా. రోటీ, చపాతీ, పుల్కా అనేది ఏదైనా సరే బాగుంటుంది. సో ఇలా జీడిపప్పు వేసి ఫ్రై చేసేసుకున్నాను. అయిపోయిందండి, ఫ్రై అయితే అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే చల్లారుతుంది అనమాట. మనం ఎలాగో మిక్సీ వేస్తాం కాబట్టి వేడి వేడి వేయకూడదు, అందుకని చెప్పి ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాం. నెక్స్ట్ టమాటో అండి. టమాటో కూడా మనం చాప్ చేసింది మనం ఫ్రై చేసేసుకోవచ్చు. ఒక పెద్ద టమాటో అయితే తీసుకున్నాను. ఇది కూడా కొంచెం మగ్గించేసి ఫ్రై చేసేసుకుందాము. ఇలా కొంచెం టైం పట్టినా కూడా చాలా బాగుంటుందండి. మనం డైరెక్ట్గా పచ్చిది పేస్ట్ చేస్తే అంతగా త్వరగా పచ్చివాసన కూడా పోదు. సో ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఓకే, ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇది కూడా పక్కకు తీసేసుకుందాం. మరి కొంచెం ఆయిల్ వేసేద్దాం.
ఓకే, ఇదే అండి ఆనియన్ ఇంకా టమాటో ఇంకా జీడిపప్పు చల్లారిపోయిందండి. మిక్సీ పట్టేద్దాం. వాటర్ ఏమీ వేయనవసరం లేదు, వాటర్ వేయకుండానే. పాపీ సీడ్స్ అండి, గసగసాలు. గసగసాలు ఒక టేబుల్ స్పూన్ అయితే తీసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఇది టేస్ట్. మనం ఓన్లీ జీడిపప్పు కాకుండా ఇలాగా గసగసాలు ఇంకా దోసపప్పు కూడా వేసుకోవచ్చు. సో ఇదంతా మిక్సీ పట్టేసేద్దాం. ఓకే, ఇప్పుడు మరి కొంచెం ఆయిల్ అయితే వేసేసి బిర్యానీ ఆకు వేసుకుందాం. కసూరి మెంతి కూడా తీసుకున్నానండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో కసూరి మెంతి, ఇది కసూరి మెంతి అంటే ఏం లేదండి, మన మెంతికూర ఉంటుంది కదా, సో మెంతికూరే చక్కగా కడిగేసుకొని ఎండబెట్టుకోవాలండి, నీడలో ఎండబెట్టుకోవాలి, డ్రై చేసేసుకోవాలి. అదే కసూరి మెంతి అండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్లో అయితే ఫ్రై చేసేద్దాం. ఓకే, ఇప్పుడు స్పైసెస్ కూడా వేసుకుందామండి. ఇదే ఆయిల్లో చక్కగా వేగితే, ఆయిల్లో వేగితే పచ్చివాసన పోతుంది, ఇంకా స్మెల్ కూడా మంచిగా వస్తుందండి. అరోమా అనేది ఆయిల్లో ఫ్రై అయితే. కర్రీలో కూడా ఇలా ఇలా ఆయిల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్. సో మొత్తం గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసాను. నెక్స్ట్ మనం ఇందాక చేసుకునే మిక్సర్ అదే పేస్ట్ని అయితే వేసేసుకుందాము. Onion, tomato, cashew, poppy seeds, గసగసాలు. వాటర్ లేకుండా జస్ట్ అలా ఫ్రై అలా మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఆ పేస్ట్ని ఈ ఆయిల్లో కూడా చక్కగా స్పైసెస్ అనేవి వేసాం కదా, సో అది ఇది మిక్స్ అయ్యేటట్టు చక్కగా కలిపేసుకోవాలి. ఇందాక మనం ఫ్రై చేసుకున్నప్పుడు ఎక్కువగా మనం ఫ్రై చేయని అవసరం లేదు. సో ఇలా మిక్స్ అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ మనం వేసేసుకోవడమే గ్రీన్ పీస్ ఇంకా పచ్చి ఇదే పన్నీర్ ఇంకా గ్రీన్ పీస్ రెండు వేసేసుకుందాం. ఓకే, మిక్సీ పేస్ట్ చేసాం కదా, అలా పడేయకుండా అందులో కొంచెం ఉంటుంది కాబట్టి మన సాటిస్ఫాక్షన్ కొద్దీ కొంచెం వాటర్ వేసి కడిగేసి ఇందులో వేసేద్దాం, అది కూడా వేస్ట్ చేయకూడదు అనమాట. సో అది మ్యాటర్. అది కూడా వేసేసుకున్నాం. ఒక్కసారి కలిపేసుకొని నెక్స్ట్ ఇవి వేసేసుకోవడమే. ఓకే, ఇప్పుడు గ్రీన్ పీస్, ఒకసారి కలిపేసుకుందాం. పచ్చి బఠానీ కాబట్టి మనకి చాలా త్వరగానే ఉడికిపోతుందండి. నెక్స్ట్ పన్నీర్ కూడా అది కూడా వేసేసుకుందాం. నార్మల్గా ఎండి బఠానీ అయితే నైట్ నానబెట్టుకుంటే కానీ మనకి మార్నింగ్ చేసుకోవడానికి కుక్ అవ్వదు. అప్పుడైనా సరే కొంచెం బాయిల్ చేసిన తర్వాత కర్రీ చేసుకోవడానికి అవుతుందండి. సో మనకి పచ్చి బఠానీ కాబట్టి అంత టైం అవ్వదు, <clears throat> moisturisation ఉంటుంది, తడిగా ఉంటుంది కదా, సో త్వరగానే కుక్ అయిపోతుంది. ఇప్పుడు గ్రేవీకి సరిపడగా ఒక బౌల్ వాటర్ అయితే తీసేసుకుందాము. బౌల్ వాటర్ అయితే సరిపోతుంది, మరి ఎక్కువ వేయొద్దు, ఆల్రెడీ ఇవి ఫ్రై అయినవే కాబట్టి. సో పన్నీర్ ఇంకా గ్రీన్ పీస్ ఉడకడానికి అయితే సరిపోతుంది ఒక బౌల్, చిన్న బౌల్. ఆ వాటర్ వేసేసి మనము చక్కగా సిమ్లో పెట్టేసి అయితే కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించేసుకోవాలి. ఓకే, ఇవన్నీ వేసిన తర్వాత అయితే కొంచెం ఉప్పు కారం అది బాగా పడుతుంది కదా, అందుకని కాసేపు అలా ఉంచేసాను, వెంటనే వాటర్ వేయకుండా. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. మరి కొంచెం పడుతుందండి, ఎందుకంటే ఇది గ్రేవీకే సరిపోతుంది కొంచెం అనేది. ఇంకొంచెం వాటర్ వేసేసుకొని ఇంకా మనం సిమ్లోనే కుక్ చేసేయచ్చు. మనకి దాబా స్టైల్ కావాలంటే బటర్ తోటి మనము కుక్ చేసుకోవచ్చండి కర్రీ అనేది, ఆయిల్ కాకుండా. సో మనకి ఆ ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. ఏం లేదు, అక్కడ బటర్ బదులు ఇక్కడ మనం ఆయిల్ అనేది మనం వేసాం అంతే. ఓకే, మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. మనం గ్రేవీలా చేసాం కదా, సో అది అడుగు పడుతుంది, అందుకని చెప్పి ఒకసారి అయితే కలిపేసుకొని ఇంకొక 5 మినిట్స్ అయితే ఉడికించేద్దాం. ఓకేనండి, ఫినిష్ అయిపోయింది, కుక్ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆపేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. టేస్టీ టేస్టీ గ్రీన్ పీస్ ఇంకా పన్నీర్ గ్రేవీ curry is ready. చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సింపుల్ మెథడ్, అసలు చాలా టేస్టీ ఉంటుంది, యమ్మీ యమ్మీ ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.